తరగతి పబ్లిక్ పరీక్షల్లో పన్నెండవ ప్రశ్న ఛందస్సు. మనకి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి కొన్ని ఛందస్సు వాక్యాలను ఇక్కడ చెప్తాను, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి, మంచి మార్కులు సాధించండి. మొదటిది, నీరము తప్త లోహమున నిలిచి అనామకమై నశించును. ఇది ఉత్పలమాల పద్యపాదము. దీని గణాలు భరణ బబరవ. రెండవది, ఉరుగుణవంతుడొడ్లు తన కొండకారము చేయనప్పుడు. ఇది చంపకమాల పద్యపాదము నజబజ జజర. మూడవది, మా సర్దారుడు తొందరన్బడి అసన్మార్గమున బోయని. ఇది శార్దూల పద్యపాదము మసజస తతగా. నాలుగవది, శివరాజంతటి మేల్ముసుంగు తెరలో స్నిగ్ధ ఛాయలో. ఇది సభరణమయవ మత్తేభ పద్యపాదం. ఐదు, దోసంబున్గని నొచ్చుకోకు నిన్ను చేతున్ని గృహంబిప్పుడే. ఇది శార్దూల పద్యపాదము మసజస తతగా. ఆరవది, నవసౌదామినింబోలు నా యవనకాంతారత్నమున్ భక్తిగౌ. ఇది కూడా మత్తేభ పద్యపాదము సభరణమయవ. ఏడు, స్థిరతర ధర్మవర్తన ప్రసిద్ధికెక్కిన నొక్కము. ఇది చంపకమాల పద్యపాదము నజబజ జజర. నీరమే సుక్తిలోంబడి మణిత్వముగాంచు సముచిత ప్రభన్. ఇది కూడా ఉత్పలమాల పద్యపాదము భరణ బభరవ. తొమ్మిదవది, చిక్కని పాలపై మిసిమించెందిన మీగడ పంచదారతో. ఇది ఉత్పలమాల పద్యపాదము భరణ బబరవ. పది, తొరవగజొచ్చిన బెరుగు తాలిమినీయద వెన్న భాస్కర. ఇది చంపకమాల పద్యపాదం నజబజ జజర. పదకొండు, శ్రీ తానెన్ని యుగంబులుండగలదో శ్రీకాళహస్తీశ్వర. ఇది శార్దూల పద్యపాదము మసజస తతగా. పన్నెండవది, కరిరాజన్ బిస్తంతు సంతతులచే గట్టన్ విజృంభించువా. ఇది మత్తేభ పద్యపాదము సబరణమయవ. పదమూడు, అనవుడు నల్లనవి కమలానను ఇట్లను లెస్సగాక యో. ఇది చంపకమాల పద్యపాదము నజబజ జజర. ఆ కంఠంబున్ ఇప్పుడు మాధుకర మిక్షాణంబు భక్షింపగా. ఇది శార్దూల పద్యపాదము మసజస తతగా. పదిహేను, మక్కువ పళ్ళెరంబున సమాహిత దాస్యమనేటి దోయటెన్. ఇది ఉత్పలమాల పద్యపాదము భరణ బబరవ. పదహారు, తన దేశంబు స్వభాష నైజమతమున్ అస్మదాచారముల్. ఇది మత్తేభ పద్యపాదము సబరణమయవ. ఈ పద్యపాదాలను కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మంచి మార్కులు సాధించండి, బాగా రాయండి. I wish you all the best. నా వీడియో చూసినందుకు మీకందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ పరీక్షలు బాగా రాయాలని ఆశీర్వదిస్తూ మీ Sirisha lessons. Thank you for watching.